పుంగనూరులో నేడు ఎంపీ మిథున్ రెడ్డి పర్యటనకు వస్తున్న నేపథ్యంలో కూటమి కార్యకర్తలు అడ్డుకోవాలని యత్నిస్తున్నారన్న ముందస్తు సమాచారంతో తిరుపతిలోని ఎంపీ నివాసంలోనే నోటీసిచ్చి గృహ నిర్బంధం చేసిన పోలీసులు. మరోపక్క పుంగనూరు పట్టణంలోకి ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలు రాకూడదని వారికి వ్యతిరేకంగా ప్లకార్డులతో నినాదాలు చేస్తూ ధర్నాకు దిగిన టీడీపీ జనసేన కార్యకర్తలు మాపై దౌర్జన్యాలు, అక్రమాలు, దొంగ కేసులు పెట్టి మమ్మల్ని వేధించారు కనుక మరో నాలుగైదు సంవత్సరాలు రాకూడదని, వారు రాకుంటేనే అభివృద్ధి జరుగుతుందని తెలుపుతున్న కూటమి కార్యకర్తలు తమ పరిధిలోని కార్యకర్తల ఇండ్లు కూల్చడం, పంట పొలాలను ధ్వంసం చేయడం, దారి లేకుండా చేయడంతో వారిని పరామర్శించుటకు వెళ్లుతుంటే గృహ నిర్బంధం చేయడం, మా కార్యకర్తలపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదు. కొత్త పద్ధతికి తెరతీస్తున్నారు. రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఈ ఘటనపై స్పీకర్కు ఫిర్యాదు చేస్తామంటున్న ఎంపీ మిథున్ రెడ్డి.
ఈ కేసులకి పాడు ఇబ్బంది పడినారు. వాళ్ళంతా తొమ్మిది గంటలకే వచ్చి ఇక్కడ ఆయన పర్యటన అడ్డుకుంటామంటాం. దానికి తోడు జనసేన, బీజేపీ వీళ్ళంతా తోడు కావడం. ఇప్పుడు ఇక్కడ వచ్చి సాధించేది ఏం లేదు. దాదాపు ఐదు సంవత్సరాలు మీరే ఉన్నారు అధికారంలో. అప్పుడు చేయలేంది ఈ రోజు వచ్చి కొత్తగా మీరు చేసేది ఏముండదు. ఆ రోజు కేసులు ఏమన్నా మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఇంట్లో వంటి కాలు బయట పెట్టాలంటే త్రీ not seven లే ఎస్సీ ఎస్టీ కేసులు, అటెంప్ట్ మటలు, ఇవే కేసులు పొద్దుగూక ఎప్పుడు చూసినా కూడా మా చంద్రబాబు నాయుడు గారిని కానీ కుప్పంలోకి రానివ్వడానికి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా పూర్తిగా అడుగడుగున అడ్డుకోవడం జరిగింది. మా చల్లా బాబు నన్ను కావాల్సింటే అసలుకి బండి పైన రాళ్ళేసి సో సోమలైతే ఏమి, చదువైతే ఏమి, చాలా చోట్ల చల్లా బాబురెడ్డి గారిని కానీ రానికుండా చాలా ఇబ్బంది పెట్టినారు. ఈ రోజు మీరు ఏమి ఇక్కడ పారిపోతా ఉందని వస్తా ఉన్నారు. మీరు కూడా కొంచెం ఆలోచించుకోవాలా. మేము గమనం ఉన్నా మా కార్యకర్తలు దెబ్బతినిండే వాళ్ళు, ఈ కేసులకు నలిగిన వాళ్ళు, నెల నెల పరారైపోయినారు ఊర్లో వదిలే. మేము ఊరుకున్నా వాళ్ళు ఊరుకోరు. అందుకోసము.
ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన గత నెల రోజులుగా పుంగనూరు నియోజకవర్గంలో, రాజంపేట పార్లమెంటు పరిధిలో, అదేవిధంగా ఈరోజు మీడియాలో చూస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, చిన్న చిన్న లీడర్లు వీళ్ళందరిపైన ఆస్తులపైన భౌతిక దాడులు, అదేవిధంగా రకరకాల ఈరోజు దాడులు గురవడం చూస్తూ ఉన్నాము. ఇది చాలా దారుణమైన పరిస్థితి. మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతికి ఈరోజు తెరలేపుతా ఉన్నారు. జేసీబీలు, ఎక్స్కవేటర్లు తీసుకొచ్చి పేదోళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ జీవితాంతం సంపాదించి చిన్న చిన్న ఇల్లులు, చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, చిన్న ఇల్లులు కూడా అవన్నీ కూడా జేసీబీలతో కూల్చేయడము, వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయడము, ఎక్కడో ఫ్యాక్షన్ నియోజకవర్గాల్లో చేసినట్లు చెట్లు, మామిడి చెట్లు అన్నీ కూడా వందలాది మామిడి చెట్లు కాపుకొచ్చిన మామిడి చెట్లన్నీ కూడా నరికేయడము ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో కానీ కోడూరు నియోజకవర్గంలో కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా అంటే ఏదైనా రాజకీయాలు ఎలక్షన్లప్పుడు రాజకీయంగా కొట్లాడలే కానీ చిన్న చిన్న వాళ్ళపైన వచ్చి వాళ్ళ ఆస్తులపైన, ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులపైన, వాళ్ళ వెహికల్స్ కానీ, లేకపోతే ఇంకా కూడా దారుణమైన విషయం ఏమంటే పుంగనూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు ఆవులు మేపుకొని బతికే వాళ్ళు ఆవులు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడము, కళ్యాణ మండపాలు కూల్చడము, ఈరోజు దారులు ఇవ్వకుండా అడ్డగించడం, ఇన్ని కూడా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈరోజు పర్ పరామర్శించేదానికి పోదామంటే కూడా ఈరోజు పోలీసుల పైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేయడం జరిగింది. ఒక ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగడానికి కూడా ఈరోజు నా నియోజకవర్గ ప్రజల్ని కలవడానికి కూడా ఈరోజు రెస్ట్రిక్షన్స్ పెట్టి తిరగనీయకుండా, ఇది వరకు షెడ్యూల్ పెట్టుకుంటే పోలీసు వారు ఇంకొన్ని రోజులు పోనీయండి సార్.